హర హర మహాదేవ శంభో శంకర. భక్తులందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి తిరిగి స్వాగతం. నిన్నటి అధ్యాయంలో మనం క్షీరాబ్ది ద్వాదశి వ్రత మహత్యాన్ని తెలుసుకున్నాం. ఈరోజు ఈ మాసంలోనే అత్యంత ముఖ్యమైన, అత్యంత పవిత్రమైన రోజైన కార్తీక పౌర్ణమి ప్రాముఖ్యతను, ఈ రోజుకు త్రిపుర పౌర్ణమి అనే పేరు ఎందుకు వచ్చిందో చెప్పే Shiva Leela గాథను విందాం. ఈరోజు చేసే చిన్న పుణ్యకార్యం కూడా అపారమైన ఫలితాన్ని ఇస్తుందని, గంగా నదిలో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడికి తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి అనే ముగ్గురు కుమారులు ఉండేవారు. వారు బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేసి ఎవరి చేతిలోనూ మరణం లేకుండా స్వేచ్ఛగా సంచరించగలిగే బంగారం, వెండి, ఇనుముతో నిర్మించిన మూడు నగరాలను త్రిపురాలు అంటారు, వరంగా పొందారు. అయితే బ్రహ్మ వారికి సంపూర్ణ మరణం లేని వరాన్ని ఇవ్వడానికి నిరాకరించి ఒక ఉపాయం చెప్పాడు. రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారితో, బాణం కాని బాణముతో ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చినప్పుడు ఒక బాణంతో కొడితేనే మీకు మరణం సంభవిస్తుంది అని వరం ఇచ్చాడు. ఈ అసాధ్యమైన వరగర్వంతో ఆ ముగ్గురు రాక్షసులు అంటే త్రిపురాసురులు తమ నగరాలతో పాటు ముల్లోకాలలో సంచరిస్తూ దేవతలను, ఋషులను, మానవులను హింసించసాగారు. వారి అరాచకాలను భరించలేని దేవతలు బ్రహ్మ, విష్ణువులతో కలిసి కైలాసానికి వెళ్ళి పరమశివుడిని శరణు వేడారు. లోక కళ్యాణం కోసం శివుడు త్రిపురాసుర సంహారానికి సిద్ధమయ్యాడు. ఆ మహత్కార్యం కోసం దేవతలందరూ తమ శక్తులను ధారపోశారు. భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా మారింది. ఆదిశేషుడు నారి కాని నారిగా మారాడు. శ్రీ మహావిష్ణువు స్వయంగా బాణం కాని బాణంగా మారాడు.
సమస్త దేవతల శక్తులను సమకరించి పరమశివుడు తన పాశుపతాస్త్రాన్ని సంధించాడు. సరిగ్గా కార్తీక పౌర్ణమి రోజున ఆ మూడు పురాలు ఒకే సరళ రేఖలోకి రాగానే శివుడు ఒకే బాణంతో వాటిని భస్మం చేసి త్రిపురాసురులను సంహరించాడు. లోకాలకు శాంతిని ప్రసాదించాడు. శివుడు త్రిపురాసురులను సంహరించిన రోజు కాబట్టి ఈ రోజుకు త్రిపుర పౌర్ణమి అని పేరు వచ్చింది. ఈ విజయాన్ని పురస్కరించుకుని దేవతలు ఆనందంతో దీపాలు వెలిగించారు. ఈరోజు శివాలయాలలో తులసికోట వద్ద, ఇళ్లల్లో మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపాలను వెలిగించడం ఒక ముఖ్యమైన ఆచారం. ఇది సంవత్సరంలోని ప్రతిరోజు ప్రతీకగా మన జీవితంలోని అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదించమని భగవంతుణ్ణి కోరడం. శివాలయాలలో గడ్డితో చేసిన తోరణాన్ని వెలిగించి దాని కింద నుండి శివపార్వతుల ఉత్సవ విగ్రహాలను మూడు సార్లు దాటిస్తారు. ఈ జ్వాలా తోరణం దర్శనం సర్వపాపహరణమని భక్తుల నమ్మకం. ఈ కథ మనకు చెప్పే నీతి ఏమిటంటే, అహంకారం, అధర్మం ఎంత శక్తివంతమైనవైనా చివరకు దైవశక్తి ముందు ఓడిపోక తప్పదు. దుష్టశక్తులపై దైవం సాధించిన విజయానికి ప్రతీకగా ఈ రోజును మనం జరుపుకుంటాం. భక్తులారా, ఈ పవిత్రమైన కార్తీక పౌర్ణమి నాడు శివాలయాలను దర్శించి దీపాలను వెలిగించి ఆ త్రిపురాంతకుని అనుగ్రహాన్ని పొందండి. మీ జీవితంలోని కష్టాలనే చీకట్లు తొలగిపోయి సుఖ సంతోషాలు అనే వెలుగులు ప్రసారించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి అధ్యాయంలో మనం కార్తీక మాసంలో నాగపూజ ప్రాముఖ్యత మరియు నాగుల చవితి వెనుక ఉన్న కథ గురించి తెలుసుకుందాం. ధన్యవాదాలు. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మీయులతో షేర్ చేయండి మరియు మన తెలుగు కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. om namah shivaya.